చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెద్ద రికార్డే బద్దలు కొట్టేసింది. ఎంత రికార్డు అంటే అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అసలు నాలుగు నెలల్లోనే నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ప్రజలకి పూర్తి స్థాయిలో అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారేమో మనకైతే తెలియదయ్యా. ఒక పింఛన్ తప్పితే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోని తీసుకెళ్ళి అమలు చేసిందైతే ఆ దిశగా కూడా పనిచేసింది అంటానికి నాకైతే ఎక్కడ కనపడలే. ఆఖరికి ఉచిత బస్సు ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి మొదలు పెడతామన్నారు, అది లేదు. ఈ పాటికే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి వంద రోజుల పరిపాలన వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, పింఛను పెంపు చేశాడు, తర్వాత వంద రోజుల్లోనే సచివాలయ వ్యవస్థ కొత్త తీసుకొచ్చాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాలా డిఫరెంట్ ఉంది. పూర్తి స్థాయిలో ప్రజలు ఇప్పుడిప్పుడే దాన్ని విశ్లేషించుకుంటా ఉన్నారు. ఇక ప్రజాశక్తిలో వచ్చిన వార్త సారాంశంగా నేను చదువుతున్నాను. దాంట్లో నాలుగు నెలల్లోనే నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు. నాలుగు నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం నలభై మూడు వేల కోట్ల రూపాయలు పైగా అప్పు చేసింది. ద్రవ్య ఆదాయ లోటు కూడా భారీగానే రికార్డైంది. ఈ మేరకు ప్రధాన గణాంకారి గణాంక అధికారి కార్యాలయం తాజాగా నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం అప్పులు కాకుండా పన్నులు, ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఏప్రిల్ నుంచి జూలై వరకు నలభై నాలుగు వేల కోట్ల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. నలభై నాలుగు వేల కోట్ల పైగా డబ్బులు ఉన్నాయి ఖజానాలో. ఖజానాకు చేరింది ఏ రూపాయన అయితేనే ఆ ఏప్రిల్ నుంచి జూలై వరకు. ఇందులో జీఎస్టీ, భూములపై ఆదాయం, పన్నులు, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా, కేంద్రం ఇచ్చిన గ్రాంట్లు వంటివి కలిపి నలభై వేల కోట్లు నలభై ఒక వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. వాటిలో ఈ నలభై నాలుగు వేల కోట్లలోనే నలభై ఒక వేల కోట్ల రూపాయలు గ్రాంట్ల రూపాయలు అయితేనే, పన్నుల రూపాయలు అయితేనే, వాటాల వాటాల రూపాయలు అయితేనేమి ఇట్లా మనకు వచ్చేసినాయి. రాష్ట్ర అవసరాలకు ఆ మొత్తం చాలకపోవడంతో రుణాల ద్వారా నలభై మూడు వేల కోట్ల యాభై ఎనిమిది కోట్లు సారీ నలభై మూడు వేల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు సమకూర్చుకున్నారు. నెలకు దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయల మేర అప్పులు చేసినట్టు నివేదికలో పేర్కొన్నారు. అయితే ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్ల మేర ఖర్చులున్నాయి. ఆదాయానికి వ్యయానికి మధ్య ఆంతర్యాన్ని రుణాలతో భర్తీ చేయాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఈ ఈ నివేదికలో ఆ అంత ఈ అంతర్యం కారణంగా లోటు కూడా గణనీయంగా నమోదైనట్లు తేలింది. ఆదాయ లోటు ఏకంగా నూట ముప్పై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది శాతంతో నలభై వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లుగా రికార్డు కాగా, ద్రవ్య లోటు కూడా ఎనభై మూడు పాయింట్ తొమ్మిది రెండు శాతంతో నలభై రెండు వేల ఐదు వందల ఎనభై కోట్లు చేరుకున్నట్టు తేలింది. ఇక అంతా రెవెన్యూ ఖర్చులు మొత్తంగా ఖర్చు ఎనభై ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లలో రెవెన్యూ వ్యయమే ఏకంగా ఎనభై ఐదు వేల కోట్ల యాభై ఎనభై ఐదు వేల యాభై ఆరు కోట్ల వరకు ఉండటం గమనార్హం. అలాగే మొత్తం వ్యయంలో సేవా రంగానికి నలభై తొమ్మిది వేల కోట్ల వరకు ఖర్చు చేయడంలో మిగిలిన కొద్దిపాటి రెండు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు మాత్రం పెట్టుబడికి వ్యయానికి వెచ్చించాల్సి వచ్చిందని నివేదికలో పేర్కొన్నారు. ఇప్పుడు నేను మాట్లాడే పాయింట్ సేవా రంగానికి నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారన్నారు.
I think ఏ రంగానికి ఇచ్చారో తెలియదు. ఆ రంగం ఏందో చెప్తే మేము కూడా వింటాం. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి చేసి డబ్బులు ఇస్తాను అని చెప్పినట్టు ఎన్నికల్లో హామీ అయితే ఉంది. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఏడు వేల కోట్ల రూపాయలు మన ఖజానాలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మొదలుపెట్టే నాటికి మే ముప్పయో తారీఖు ఆయన రెండు వేల పంతొమ్మిది ప్రమాణ స్వీకారం నాటికి వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. వీళ్ళిద్దరి మధ్య పూర్తి స్థాయిలో వ్యత్యాసం ఇలా మనకు కనపడతా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు ఈ మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ ప్రతిగా అంటే ఎలా ఆయన సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా ఆయన పనిచేశాడు అనేది ఇక్కడ డిబేట్. అంటే ఆయన తీసుకెళ్లేదానికి ఇప్పుడు ఆదాయం అనేది సంపద సృష్టిస్తా అన్నాడు. ఇప్పుడు వంద రోజులు మార్గం అయింది, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఏ రకంగా మీటింగ్స్ జరిగినాయి, ఎన్ని పూర్తి స్థాయిలో గ్రౌండ్లోకి వచ్చేసినాయి, లేకపోతే ఎన్ని జీవోలు, లేకపోతే ఎంత మందితోటి ఆయన ఎంఓయూలు కుదుర్చుకున్నాడు, ఇవన్నీ ఉండాలి కదా. ఇవన్నీ భవిష్యత్తులో ఖచ్చితంగా జనాలు ఖచ్చితంగా డిబేట్ అయితే జరుగుద్ది, పెద్ద చర్చనీయాంశం ఇది. Because Pawan Kalyan గారు బ్లీచింగ్ పౌడర్ డబ్బులు లేవన్నాడు, ఎనభై రెండు లక్షలు పెట్టి ఆయన ఇల్లు బాగు చేసుకున్నాడు. ఏది హౌస్ కీపింగ్ అయితేనే, ఆయన సెక్యూరిటీ అయితేనే, ఏదైతే మూడు రోజులు పనిచేసిన ఆఫీస్కి, ఇట్లా ప్రతిదీ ఏంది ఏం జరగాలి అనేది ప్రతి చర్చనీయాంశం అయితే ఉంటుంది. ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారు అయితే రికార్డు అయితే బద్దలు కొట్టారు. దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలు నాలుగు నెలలు అప్పు చేశారంటే ప్రతి నెల పదకొండు వేల కోట్ల రూపాయలు ఆయన అప్పు చేస్తున్నాడు. ఆ దిశగా చూస్తే మరి చూడాలా.